ఏమంటావు చెప్పు. ఏం పేరు నీ పేరు? ఏం పేరు అన్న?
నీ బొచ్చుల రికార్డింగ్ చేస్తే చేసుకో. కానీ
అంటే నువ్వు మాట్లాడే భాష ఇదేనా?
ఇప్పుడు
ఇప్పుడు ఫోన్ చేసినావు, నీకు ఎవరు నంబర్ ఇచ్చారు?
నువ్వు ఏం మాట్లాడినావు అసలు వీడియోలో?
ఆహా, నా నంబర్ ఎక్కడి నుంచి వచ్చింది?
ఏం మాట్లాడినా నువ్వు?
ఎవరు ఇచ్చారు నీకు నంబర్?
నువ్వు మాట్లాడాల్సి నువ్వు మాట్లాడిన పద్ధతి ప్రకారం మాట్లాడుతున్నా, అర్థమైందా?
మాట్లాడండి. నువ్వేం మాట్లాడుతున్నావు మరి నాకు ఫోన్ చేసి?
నువ్వేం వీడియో చేసినావు అంటున్నా.
ఆహా, గదే ఇప్పుడు నువ్వు మాట్లాడే లాంగ్వేజ్ ఏంది అంటున్నా.
ఎట్లా దొంగలు అవుతారు అంటున్నా? నువ్వు ఎట్లా దొంగలు అవుతారు చెప్పు, నాకు అర్థం కాదు. దొంగలు ఎట్లా అవుతారు?
ఎట్లా దొంగలు అవుతారు? ఇప్పుడు బీసీల గురించి మాట్లాడతారు అనుకుంటా, బీసీలనే తిట్టుకుంటా, మళ్ళీ బీసీల గురించి ఉద్యమం ఏంది? మళ్ళీ
ఏది బీసీలు ఎక్కడిది? నువ్వు బీసీల గురించి ఏం మాట్లాడుతున్నావు
బీసీల గురించి బలంగా మాట్లాడుతున్న నాయకుని పట్టుకొని బ్రోకర్లు బీకర్లు అనుకుంటా మాట్లాడితే మళ్ళీ బీసీల గురించి ఉద్యమం ఏంది?
అంటే బీసీల గురించి చాలామంది నిస్వార్థంగా మాట్లాడుతుర్రు, సంతోషం.
అదే మీరు పోరాటం చేయరు బీసీల గురించి, మీరు చేస్తా అని చెప్తున్నారుగా.
వాళ్ళు ఓకే, వాళ్ళను మనం వాళ్ళను ఒక అంగుళం కూడా అనము, వాళ్ళని ఎక్కువ మాట అనము. కానీ ఎవరైతే బీసీ ఉద్యమాన్ని నేను చెప్పేది నువ్వు అందరు కాదు కదా, అందరు లంగలు రానే.
మళ్ళీ అనుకుంటేనే మళ్ళీ ఇప్పుడు మండలిలో కానీ బీసీ
ఇప్పుడు ప్రతి ఒక్క అందరు కూడా మంచోళ్ళు ఉండరు.
అందరు మంచిగా ఉండాలంటే మీరు సర్టిఫికేట్లు ఇస్తారు ఏమన్నా?
ఇప్పుడు బీసీ ఉద్యమాన్ని నడిపించేటువంటి నిస్వార్థంగా పనిచేసే నాయకులతో మనకు సంబంధం లేదు.
బీసీ ఉద్యమాన్ని నడిపించేది ఒక విశారాధన్ మహారాజే నడిపిస్తాడా చెప్పలేవు?
ఇప్పుడు లంగ ఉద్యమాన్ని నడిపేటోని ఏం చేస్తావు అంటున్నా, వాడిని అడగొద్దా?
లంగ ఉద్యమం అంటే ఎట్లా మీరు ఎట్లా చేస్తారు దాన్ని సర్టిఫైడ్ ఎట్లా చేస్తారు అంటున్నా.
అంటే ఇప్పుడు బీసీ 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 బయట అని చెప్పేసి బయట అగ్రకులాలకు అమ్ముడు పోతే మంచిదంటావా?
ఎవరు అమ్ముడు వేరు? నీ దగ్గర ఏమైనా ఆధారం ఉందా? ఎవరు వేరు చెప్పు, వాళ్ళ పేరు చెప్పు, ఒకళ్ళ పేరు, ఒక్కళ్ళ పేరు చెప్పు బ్రదరు.
మరి 50 ఎమ్మెల్యేలకు ప్రచారం చేసినాడు ఎవడు?
ఇప్పుడు నువ్వు చెప్పే లెక్క ప్రకారమే నేను వీడియో అయిపోతాను అడుగు.
నువ్వు బీసీ ఉద్యమం అంటున్నావు కదా, నువ్వు బీసీ ఉద్యమం అంటున్నావు, బీసీలు రాజ్యాధికారం తీసుకుపోతా అంటున్నావు, సంతోషం.
ఇప్పుడు
కానీ అట్లా అనుకుంటూ మరి అగ్రకులాల దగ్గరికి ఎవడన్నా పోతాడా?
ఎవరు పోతురు?
ఎవరు పోయిరు ఇప్పటిదాకా? ఎవరు పోయిరు? నువ్వు ఎవరి గురించి వీడియో మాట్లాడినావు?
ఆహా చెప్పు కదా, ఎవరు పోతురు? బీసీ ఉద్యమం స్టార్ట్ అయిన నుంచి ఎవరు వేరు? నువ్వు చెప్పు కదా క్లారిటీగా. వీళ్ళు దొంగలు అని చెప్తా, నేను చెప్తా కదా.
100కి 100% తీర్మానం అంటే అయినా దొంగ, వాడు పచ్చి దొంగ.
బీసీలు దొంగలు అంతే కదా.
100కి 100% నువ్వు బీసీలు అందరు కలపకు.
అంటే ఒక విశారాధన నేను చెప్పేది బ్రదరు.
కల్ప్రిట్స్ అంటే వాడు పెద్ద మోసగాడు, లంగా దొంగ. వాడిని చెప్పుతోని 100% కొడతాం, కరీంనగర్ కొడతాం, అక్కడ కొడతాం, అంతా జరుగుతుంది. ఏమనుకుంటున్నావు? వాడిని ఒక్కని అంటున్నావు నువ్వు బీసీ సమాజం మొత్తాన్ని ఎందుకు కలుపుతున్నావు అని.
గదే ఇప్పుడు మీరు బీసీల గురించి మాట్లాడుతాను అనుకుంటేనే బీసీల గురించి ఇష్టమైన పదజాలం వాడుకుంటా, బీసీలను ఇష్టమైన పదజాలం వాడుకుంటా.
అరే బీసీ ఎక్కడ బీసీ బీసీ అంటున్నావు, బీసీ ఎక్కడ మాట్లాడుతావు, బీసీలకి ఎందుకు అంటావు?
అగో వాణి కాదు, ఇప్పుడు బీసీ తీన్మార్ బీసీ కదా.
వాడు లంగ అంటున్నావు, వాడిని అంటున్నావు, మళ్ళీ మళ్ళీ బీసీలు ఎందుకు అంటున్నావు? అరే బీసీ అయితే లంగ పని చేస్తావా?
మీరేమో ఇష్టం ఉన్నప్పుడు మాట్లాడచ్చు, ఇష్టం ఉన్నట్టు మాట్లాడచ్చు, ఇష్టం ఆ పదం ఈ పదం మల్లిగాడు మల్లయ్య ఈ పదాలు వాడచ్చు.
మిగతా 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 బీసీ నాయకులు ఉన్నారు నేను చెప్పేది నాన్న, చెప్పేది బీసీ మిగతా బీసీ నాయకులను నేను చెప్పేది బీసీ నేను నువ్వు బీసీ
గదే గదే నేను ఏమంటున్నా, నేనేమంటే నేను చెప్పేది నేను బ్రదర్, ఇప్పుడు నేను చెప్పేది, నేను ఎక్స్ప్లెనేషన్ కోసం ఫోన్ చేసినావా, నువ్వు దేనికోసం ఫోన్ చేసినావు చెప్పు.
నువ్వు ఎట్లా, నువ్వు ఎవిడెన్స్ లేకుండా ఎట్లా ఛానల్లో వీడియో చేస్తున్నావు?
మీ విశారాధన్ మహారాజే మాట్లాడిండు, కొంతమంది బీసీల ముసుగులో బ్రోకర్లు హెలికాప్టర్లు తిరుగుతారు.
అరే నువ్వేం చేసినావా? నీకే సంబంధం మరి, నీకే సంబంధం. నువ్వు సామాజిక నాయకునివా ఎవరిని మరి?
ఎవరు?
నువ్వు
నేను మల్లన్న కార్యకర్త, నేను మల్లన్న టీంలో పనిచేస్తా.
మరి తెలుసుకో, తెలివి కూడా తెలుసుకో.
ఎవరు తెలుసుకోవాలి?
ఆ మల్లన్న టీంలో పనిచేస్తే అరే అరే బాబు నేను చెప్పేది నువ్వు, అరే
నువ్వు ఒక విషయం విను, ఇగో నేను చెప్పేది నువ్వు బ్రదర్, ఇక నువ్వు చెప్పేది ఇంటేనేమో నువ్వు, లేకపోతే ఫోన్ పెట్టేసుకో అంతే, రెండే ముచ్చట్లు అంతే.
రేపు కలుద్దాం, లేకపోతే నువ్వు వెళ్ళిపోతావు, నువ్వు వేడా, నేను పొద్దున కలవాలి.
ఇప్పుడు నీ విషయ
నువ్వు ఎడున్నా నీ ఇంటికి వచ్చి మాట్లాడతా.
నేను నిన్నే కలుస్తా, నేను నిన్నే కలవాల్సిన అవసరం నాకేమున్నది?
ఎందుకు కలవవు నువ్వు? నువ్వు డ్రామాలు చేసుకుంటే ఇష్టమైన వీడియో చేస్తే కూడా అనుకుంటావు పిచ్చి పిచ్చి డ్రామాలు చేసుకుంటా.
ఏ డ్రామాలు? ఇగో నీ విశారాధన్ మహారాజు గొప్పోడైతే నేను చెప్పేది నువ్వు, విశారాధన్ మహారాజు గొప్పోడైతే కుటుంబ సబ్జెక్టే మాట్లాడుతున్నా మరి నువ్వు సబ్జెక్ట్ గురించే మాట్లాడినా.
నువ్వు సబ్జెక్ట్ మాట్లాడు, నువ్వు సబ్జెక్ట్ మాట్లాడు. సార్ బాబు విషయం పక్కన పెట్టు. సరే, నువ్వు బీసీ నాయకుడు అంటున్నావు, వాడు ఎవరో బీసీల కోసం న్యాయం చేస్తానంటున్నావు కదా. ఇలా బీసీల కోసం న్యాయం చేసేవాడు అయితే 50 ఎమ్మెల్యేలు రెడ్లకు ఎందుకు సపోర్ట్ చేసిండే?
ఎప్పుడు కాంగ్రెస్ పార్టీలో ఉన్నాడు కాబట్టి సపోర్ట్ చేసిండు.
అప్పుడు అక్కడ బీసీలు కనవాలే నీకు? మరి అప్పుడు ఇప్పుడు అంటే ఏమైందంటే, మరి ఇప్పుడు ఏమైంది?
దేనికి మరి ఎన్ని రోజులు మీ విశారాధన్ మహారాజు ఎవరికి సపోర్ట్ చేసి ఎవరికి ఓట్లు వేయించిండు చెప్పు?
అరే విశారద సార్ ముచ్చట తీయకు.
అగో మళ్ళీ సార్ నువ్వు మళ్ళా ముచ్చట ఎందుకు ఇస్తున్నావు మరి?
అరే వాడు మోసగాడని చెప్తే నీకు అర్థమైతలేదే?
నీకు నీ ఏ చెప్పేది బ్రదర్, నీకు నీ నాయకుడు గొప్పోడైతే నాకు నా నాయకుడు గొప్పోడే. మాట్లాడేటప్పుడు మంచిగా మాట్లాడాలి. ఫస్ట్ ఏంటంటే విషయం, నువ్వు క్యూన్యూస్ వేదిక కానీ లేకపోతే ఇతర వేదికలు కానీ విశారాధన్ మహారాజు గురించి ఎప్పుడైనా టాపిక్ తీసి విశారాధన్ మహారాజు ఇలాంటోడు అని మాట్లాడినప్పుడు మీ విశారాధన్ మహారాజు మాట్లాడాలి Teenmarmllanna గురించి. నీ ఇష్టమైనట్టు మాట్లాడుకుంటా వాళ్ళని పెట్టి తిప్పించుకుంటా
ఇవన్నీ పని చేయాలి. అన్నీ నేను చెప్పేది నువ్వు, వాళ్ళు బీసీ ఉద్యమం అయితే కరెక్ట్గా నడిపియాలి, బీసీ ఉద్యమం అయితే నడిపియాలి.
ఎవరు కరెక్ట్? ఇప్పుడు కరెక్ట్ అంటే ఇప్పుడు నువ్వేనా బీసీ ఉద్యమాలకు సర్టిఫికేట్
దొంగతనం చేసి అన్ని మాటలు దొంగతనం చేసి కాపీ కొట్టి సిద్ధాంతం దొంగతనం చేసి లంగ పనులు చేసుకుంటా, బ్లాక్మెయిల్ చేసుకుంటా, లంగ పనులు చేసుకుంటా, బ్లాక్మెయిల్ చేసుకుంటా,
అయ్యో ఇదే ఈ డైలాగులు కొట్టద్దు. ఎవరి మాటలు ఎవరు కాపీలు కొట్టరు. ఇప్పుడు ఎవరు డైలాగులు వాళ్ళే రాసుకోరు. డైలాగులు చరిత్రలా ఇప్పుడు నాకు కావాల్సిన డైలాగు నేనే రాసుకుని రాను.
అన్ని దొంగ పనులు చేసుకుంటా, లంగ పనులు చేసుకుంటా, మీ లంగం మీ లంగం వాని పని మొత్తం మాకు తెలియదు అనుకుంటున్నావు.
ఏ మాట మంచిగా మాట్లాడేది ఉంటే మాట్లాడు, లేకపోతే పెట్టేయి ఫోన్.
నువ్వేదో పెద్ద మాట్లాడుతున్నావు, మొన్న మొన్న ఛానల్ పెట్టుకొని మాట్లాడుతున్నావు పెద్ద. చెప్పు మాట్లాడు, బీసీ ఉద్యమం అని చెప్పు ఒకసారి.
నువ్వు మాట మంచిగా మాట్లాడేది ఉంటే మాట్లాడు, లేకపోతే పెట్టేయి. లంగా బింగా అని మాట్లాడితే నువ్వు పెట్టేయి ఫోన్ అంతే. నీతో నాకు అయ్యేది లేదు పోయేది లేదు.
సరే, ఇప్పుడు బీసీ ఉద్యమం అంటున్నావు కదా, ఎట్లా ఇటు ఉద్యమం అయింది? బీసీలు అందరినీ ఏకం చేసి రాజ్యంలోకి పోతే వస్తుందా?
అరే నీకు సమాధానం చెప్పాల్సిన అవసరం నాకేమున్నదే? నువ్వు బాగా మాట్లాడు.
కేటీఆర్ పాదాల కాడికి పోయి రెడ్ల పాదాలు మొక్కుతూ వస్తుందా బీసీ ఉద్యమం?
ఎవరు ముఖ్యారు? కేటీఆర్ పాదాలు ముఖ్యండా?
కేటీఆర్ కలిసిన వాళ్ళు ఎవరు? బీసీ ఉద్యమం బీసీలు ఇప్పుడు కేసీఆర్ కలిస్తే వెలుమూలు ముఖ్యమంత్రి అవుతారు, కానీ బీసీ ఎట్లా ముఖ్యమంత్రి అవుతాడే?
కేటీఆర్ కలిస్తే బీసీ బిల్లు గురించి బీసీ కేసీఆర్ కలిస్తే ముఖ్యమంత్రి అవుతాడా ఎక్కడన్నా? ఎవడు మీకు చెప్పింది?
అంటే ఇటు పైన అమాయక బీసీలందరూ రెచ్చగొట్టి, మిగతా కులాలను రెచ్చగొట్టి, అమాయక బీసీలందరినీ రెచ్చగొట్టుకుంటా, బీసీలందరూ రెచ్చగొట్టుకుంటా, లంగ పనులు చేసుకుంటా, బ్లాక్మెయిల్ చేసుకుంటా.
ఆహా, ఎవడి అమాయక బీసీలు కాబట్టి మీరు ఈరోజు ఆట ఆడుతున్నావు కదా. నువ్వు అమాయక బీసీలు అనుకుంటున్నావు, బీసీల గురించి నువ్వు సరే ఇగో నీతో వాగ్వాదం పెట్టాల్సిన నీతో ఇప్పుడు నీతో.